దేశమంతా ఒకటే టాక్ నడుస్తుంది. సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ అనేది దేశంలోనే ఒక సమిట్ నిర్వహించడానికి, ఒక సమిట్ని ఏ రకంగా కండక్ట్ చేయాలి, ఒక నాలెడ్జ్ షేరింగ్ సమిట్స్ ఇవన్నీ కూడా ఎలా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చేస్తే ఇండియా తాలూకు ఇమేజ్ పెరుగుతుంది, గ్లోబల్ ప్లాట్ఫామ్లో ఇండియా గురించి డిస్కషన్ అవుతుంది అనే దాని మీద పెద్ద ఎత్తున ప్రస్తావన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం thirtieth edition of C I I partnership summit చాలా గ్రాండ్ స్కేల్గా చేశారు. చాలా స్పెషల్ కేర్ తీసుకొని ప్రతి సెషన్ కూడా ఒక నాలెడ్జ్ సెంటర్ కింద ప్రతి మంచి స్పీకర్స్ని తీసుకురావడంలో కానీ, ఇండస్ట్రీస్కి కావాల్సినటువంటి ఒక సెషన్స్ పెట్టడంలో కానీ చాలా మంచి మోడల్ తీసుకొచ్చి ఒక స్టాండర్డ్ ఎస్టాబ్లిష్ చేశారనేది ప్రధానంగా దేశం అంతా కూడా ఒక టాక్ నడుస్తూ ఉంది. ఎందుకంటే నేను సమిట్ అయిన వెంటనే ఢిల్లీలో ఎస్ సిఐఐ గ్లోబల్ ఎస్ఎంఈ సమ్మిట్కి వెళ్ళాను. సమ్మిట్లో ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట్లాడుతున్నారు, చాలా బాగా చేశారు, చాలా ఆర్గనైజ్డ్గా మంచి విషయం అనేది ఇండస్ట్రీ వాళ్ళు చెప్తున్నారు, ఇండస్ట్రీ పార్ట్నర్స్ చెప్తున్నారు. దేశ విదేశాల నుంచి వచ్చినట్టు వాళ్ళందరూ కూడా ఇండియా మీద ఒక పాజిటివిటీ, ఆంధ్రప్రదేశ్ మీద ఒక హోస్ట్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఆంధ్రప్రదేశ్ రావడం అనేది ముఖ్యంగా నేను గమనించినటువంటి విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మరి అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ని పెద్ద ఎత్తున గ్రాండ్ సక్సెస్ చేశారు. సుమారు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి తీసుకురావడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇమేజ్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలసీస్ ఏవైతే ఇండస్ట్రియల్ పాలసీస్ ఇవన్నీ కూడా దేశమంతా ప్రపంచం అంతా తెలిసి తెలియజేయడానికి ఒక వేదిక అయిందనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. వారం రోజులుగా ఎవరైతే ఈ వైకాపా నాయకులు ఉన్నారో వాళ్ళు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి చేసిందేవి లేదు. కనీసం మంచిని అభినందించడానికి కూడా వాళ్ళకి మనసు రాదు. ఎంతసేపు విమర్శ చేయడానికే వాళ్ళు ఆలోచన చేస్తున్నారు తప్పించి మంచిని మంచిగా చెప్పేదానికి ఒక వాళ్ళకు ఒక ఉన్నతమైన ఆలోచన అనేది లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ సెషన్లో ఒక ప్రశ్నకి గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పారు.
స్టీల్ ప్లాంట్ విషయమై స్టీల్ ప్లాంట్ గురించి ఒక ప్రస్తావన వచ్చింది, ప్రైవేటైజేషన్ గురించి. మొదటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ప్రధానమంత్రి గారిని ప్రత్యేకించి రిక్వెస్ట్ చేసి మన రాష్ట్రానికి పదకొండు పదకొండు వేల ఐదు వందల పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలని క్యాపిటల్ క్యాపిటల్ ఇన్ఫ్యూజ్మెంట్ కింద పదివేల మూడు వందల కోట్లు, వర్కింగ్ క్యాపిటల్ కింద పదకొండు వందల నలభై కోట్లు శాంక్షన్ చేయించి తీసుకొచ్చారు. కేంద్ర మంత్రి గారు ఆయన చెప్పడం జరిగింది, ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అనే ఆలోచన లేదని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా యువ నాయకులు నారా లోకేష్ గారు చెప్తున్నారు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా సరే ఇంకా ప్రజలను తప్పు తప్పుద్రోవ పెట్టి లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఇండస్ట్రీని మూడు సార్లు అప్లిఫ్ట్ చేసి ఫండింగ్ తీసుకురావడం జరిగింది. గతంలో తొంభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు గారు సుమారు పదకొండు వందల కోట్లు ఆ రోజుల్లో తీసుకురావడం జరిగింది. మరి అలాగే రెండు వేల సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పదమూడు వందల కోట్లు ఆ రోజు స్టీల్ ప్లాంట్ కి కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పించి అప్పుడు ఆ ఇండస్ట్రీని మళ్ళీ ప్రాఫిట్ దీంట్లో తీసుకెళ్లేదానికి పూర్తి స్థాయిలో కష్టపడి ఆ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో.